So guys, ఈరోజు ఇంట్లోకి ఐటమ్స్ లేవని చెప్పేసి సారిక చెప్తే మేమైతే మా ఇంటి దగ్గరలో నైంటీ నైన్ స్టోర్ అని ఒకటి ఉందన్నమాట. ఆ నైంటీ నైన్ స్టోర్కి వచ్చిన, ఎందుకంటే ఇక్కడ సస్తాలో దొరికితే మనకు కావాల్సిన ఐటమ్స్ అన్ని ఏమేమి ఉన్నాయి, రేట్లు ఏంటిది, ఏం కథ అన్నది మనము అయితే చూద్దాము. ఈ మాక్సిమం సారిక చాలా థింగ్స్ అడుగుతుంది, ఒకటి చెప్పి తీసుకొస్తా ఇంట్లో చాలా ఐటమ్స్ తీసుకొని పోదామని చెప్పి ప్లాన్ చేస్తుంది అనమాట. మాక్సిమం మనం కాస్ట్ కటింగ్ చేసేటట్టు ప్లాన్ చేద్దాము, చూద్దాం ఎట్లా ప్లాన్ చేసిందో ఏందో ఈరోజు.
అరుస్తున్నావు, అరుస్తు అరుస్తున్నావు.
చలో,
నైంటీ నైన్ స్టోర్‌లో ఓన్లీ నైంటీ నైన్ రూపీస్‌వి మాత్రమే ఉండవు. కాస్ట్‌లీవి కూడా ఉంటాయి.
అట్లేం లేదు, కానీ మనం నైంటీ నైన్లో ఉన్నాయి మాత్రమే కొనడానికి ప్లాన్ చేద్దాం. నేను యాక్చువల్ నా మేజర్ మోటో ఏంటంటే ఇంట్లో వాటర్ క్యాన్కి కవర్ కావాలి, వాటర్ can cover కూడా తీసుకుందాం అనుకున్నాము.
చూద్దాం బెన్నీ.
ఇక్కడ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇంటి ఇంకొకటి మా కొత్త ఇంటిని కూడా చూపిలే కదా, ఇన్ని రోజులు వివర్ విత్ ఫ్యామిలీ, ఇప్పుడు మేము కొత్త ఇంటికి కూడా షిఫ్ట్ అయినాం అనమాట.
కొంచెం ఆయిల్ పెట్టుకొని గలీజ్‌గున్నాము.
కొంచెం కాదు, యాక్చువల్లీ డబ్బా పెట్టుకుంది.
అవాయిడ్ అస్.
ఇవన్నీ వీడియోల కోసం అనమాట, ఒక్కటి కూడా మనం
ఎంత అలవాడువా? నాకిక్కడ the crazy ఉంది. అది నాకు చాలా నచ్చింది.
ఇక ఇట్లాంటివి.
లుక్ ఎట్ దిస్. ఆగుతావా కొంచెం?
Okay Okay
Look at this. Show.
Guys, ఇట్లాంటివి చూసినప్పుడే నా లోపల ఉన్న singer, musician, come every one బయటకు వస్తారు అనమాట.
It's అవును. బ్యాండ్ కూడా తొడబడిన.
మీ ఇంటికాడ కొడతారు బ్యాండ్. గాయస్, ఇది క్లే అన్నమాట. దీంతో మనం చాలా ఐటమ్స్ చేయొచ్చు. ఇసుకల పిల్లల్ని ఆడిపించడం ఇష్టం లేకపోతే దీన్ని విసుకుడు నేర్పించండి.
దుబాయ్ షేక్ మీకు నమస్తే చెప్తుంది.
హైదరాబాద్ బేక్
టప్పర్‌వేర్ కాదు.
ఏమంటారు దీన్ని గాయస్? దీన్ని మోర్ ఎలిగెంట్ చేయడానికి వీళ్ళు ఏమేమో పేర్లు చెప్తారు, కానీ ప్లాస్టిక్ డబ్బాలు ఇవన్నీ.
ప్లాస్టిక్ డబ్బాలంటారు. ప్లాస్టిక్ డబ్బాలంటారు అవి. ఇది కూడా ప్లాస్టికా? ఏ
ఇది చూసారా? అరే నేను చెప్తా గాయస్, ఇది చూసిరా? సేమ్ గ్లాస్ దాని లెక్క ఉంది, కానీ ఇది గ్లాస్ కాదు. ఇది ఇది దీంట్లో స్పెషాలిటీ.
అంటే చూడ్డానికి ఆ లుక్ ఇస్తుంది. అవును.
సో సారీగా యాక్చువల్గా మనం నైంటీ నైన్ స్టోర్లో నైంటీ నైన్ ఐటమ్స్ మాత్రమే చూపించాలి. అదే మన వీడియో కాన్సెప్ట్. వెళ్ళి నైంటీ నైన్ ఐటమ్స్ చూపిస్తాం పదా.
ముందే చెప్పినా నైంటీ నైన్ మాత్రమే ఉండవు, ఇంకెక్కువ కూడా ఉంటాయని.
గాయస్
ఇవన్నీ నైంటీ నైన్ మాత్రం కావు.
గాయస్ మీరు కూడా నా లెక్క ఎక్సైటెడ్ ఉన్నారు. వంద రూపాయల్లో ఏమేమి కొనిపించో చూపిస్తారా అండి?
అరే స్టూల్స్ బాగున్నాయి బెన్.
అంటే ఆ స్టూల్స్ బాగున్నాయంట, ఓ లుక్ వేసుకోండి. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే ఫస్ట్ ఫ్లోర్లో నైంటీ నైన్ పెట్టినందుకు నైంటీ నైన్ ఏడుండవు. Here comes the exciting part. ఈ మొత్తం ఈ ఫ్లోర్ అంతా నైంటీ నైన్ రూపీస్ అనమాట. ఎంత మంచిగా అనిపిస్తుంది కదా అన్ని బడ్జెట్లో ఐటమ్స్ మనకు కనిపిస్తే. అన్ని ఇక్కడ మనం ఏం ముట్టుకున్నా నైంటీ నైన్ చూపిస్తారు అన్ని. మీరు కూడా నాతో పాటు చూడండి ఏమేమి ఐటమ్స్ మనం వంద రూపాయలలో కొనొచ్చు.
సెట్ ఆఫ్ Cloth clips.
అయినా
Oh two piece ninety nine rupees అంట.
అరే రెండు
మళ్ళీ piggy bank. This is ninety nine.
ఇక్కడ కావాల్సిందే మనం.
బాగుంది.
ఇది చిన్నపిల్లలు తినే స్పూన్స్ అన్నమాట. ఇది సిక్స్ సెట్ ఆఫ్ సిక్స్, ఇది కూడా నైంటీ నైన్ రూపీసే. తొంభై తొమ్మిది రూపాయలకి ఇంత పెద్దది సాంబారు పోసేది చిప్ప అంటే బాబా బాబా.
ఇంత ఉందా? ఇంత ఉంది.
ఈ ఒక్కసారి ఇది దీంతో ఒక్కసారి పోసుకుంటే మనం మళ్ళా మళ్ళీ పోసుకునే అవసరం ఉండదు అనుకుంటా.
వీడియోలో చిన్నగా కనిపిస్తుంది కానీ. Oh nice standard nice. L U I N.
Guys ఇగో మీకు ఎప్పుడైనా ఇల్లు మెజర్మెంట్స్ తీసుకోవాలనిపించి ఇట్లాంటివి ఏమైనా చేయాలనిపించింది అనుకో, తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. టే నేనైతే ఇది మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సారిక, you will cry ఇది చూసిన తర్వాత.
ఏంటది
నీకు కావాల్సిన ఐటమ్స్ అన్ని తొంభై తొమ్మిది రూపాయలు.
చూపి. ఆల్రెడీ ఉంది. అరే ఇది ఒక్కటి కావాలి నాకు.
నాకు తెలుసు, కానీ ఇది దేనికోసం యూజ్ చేస్తారు అంటే బార్బిక్యూ కానీ గ్రిల్ కానీ చేస్తున్నప్పుడు దాని మీద వెన్న, దాని మీద వెన్న రుద్దడానికి.
నేను దోశకి యూజ్ చేస్తాను.
కానీ మన డేసీ ఆంటీస్ లైక్ సారిక ఏం చేస్తారంటే దోశ మీద నెయ్యి చల్లుతారు.
చెంప వలుగుతుంది.
సో ఇది వంట బండ క్లీనర్ అన్నమాట. ఇది సిక్స్టీ రూపీస్ మాత్రమే, అరవై రూపాయలు.
And this transparent hangers set of three forty nine rupees మాత్రమే.
ఈ బొమ్మలు అంటే నాకు ఇట్లాంటివి చాలా అంటే చాలా ఇష్టం. సాఫ్ట్ టాయ్స్ అంటే నైంటీ నైన్ రూపీస్కి ఇంత మంచి మంచి సాఫ్ట్ టాయ్స్ వస్తున్నాయంటే మనం దీన్ని మాత్రం అస్సలు ఇగ్నోర్ చేయొద్దు.
కానీ ఏవి కొనడు. గ్లాస్
ఇవి ఇట్లాంటి బొమ్మలు మనకి పోరీలను ఇంప్రెస్ చేయనీకే, ఇంట్లో ఇంప్రెస్ చేయనీకే మంచిగా ఉంటాయి. కాబట్టి నాకు పెళ్ళి అయిపోయింది కాబట్టి వీటిని నేను తీసుకోవట్లే. ఓకే,
వేస్ట్ ఫెలో. ఇప్పుడు కూడా ఇవ్వచ్చు పెళ్ళైనాక కూడా.
సో ఇప్పుడు ఇంట్లో కిడ్స్ ఉంటే మనం ఆడుకోవడానికి ఇట్లాంటి ఐటమ్స్ తీసుకోవచ్చు. ఇవన్నీ మనం చూడడానికి బాగానే ఉంటాయి, ఎందుకంటే కిడ్స్ ఉన్నప్పుడు మనం కూడా వీటితో ఆడుకున్నాం కాబట్టి. ఇప్పుడు మనం కిడ్స్ని కిడ్స్ మీ కాబట్టి కాదు కాబట్టి ఈ సెక్షన్ తోటి మనకు అవసరం లేదు, చూసుకుంటూ వెళ్ళిపోదాం ఇవన్నీ. So ninety nine. అరే ఇది చూడండి బార్బీ. ఎవరైనా లేడీస్ అంటే చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి బార్బీ అంటే ఇష్టం ఉంటుంది. ఇది గిఫ్ట్ ఇవ్వచ్చు మీ పిల్లల బర్త్డేలకి. ఇది ఫిష్, ఇది ఒక రకమైన fish, same fish yellow colour. Hulk చూసిరా, హల్క్ తొంభై తొమ్మిది రూపాయలు అంటే వంద రూపాయలు.
చూడు దానిపైన రేట్.
మీ పిల్లలు ఎక్కువ, వాళ్ళకి రేట్లతో పెద్ద సంబంధం ఉండదు. పిల్లలు ఎక్కువ మారం చేసారు, నాకేమైనా బొమ్మలు కావాలని అడిగిర్రంటే మీరు ఈ స్టోర్కి వచ్చి హల్క్ బొమ్మను అయితే ఎత్తుకోవచ్చు. వంద రూపాయలు పైసా వసూల్. ఆడపిల్లలు మాత్రం ఇంట్లో ఉన్నారంటే వంద రూపాయలు పెట్టిది కొనుక్కోరు అంటే ఖుష్, ఎక్కువ మాట్లాడారు మనతోటి. ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు డిస్టర్బ్ అయ్యారు.
నేను ఇవి తీసుకున్నా ఆల్రెడీ.
గాయ్స్ బీని వంద రూపాయలు మాత్రమే. చలికాలం వంద రూపాయలు బీని. ఇది నేను కొంటున్నా. ఇది ninety nine rupees guys. It's a worth the cash. మీరు బీని కొనాలంటే హెచ్ఎన్ఎంకి జూడియోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, నైంటీ నైన్ స్టోర్కి వస్తే సరిపోతుంది గాయస్.
సో నైస్.
ఇది ఓన్లీ మీరు అనుకుంటున్నట్టు క్యాప్ ఒకటే కాదు, నాకు చాలా మంచి అనిపించింది. తొంభై తొమ్మిది రూపాయల ఒకటి క్యాప్, ఇంకొకటి నెక్.
అండ్ ఇది ఇప్పుడు మీషోలో బాగా ట్రెండింగ్ ఉంది కదా బాసనలు తోమేది, ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
గాయస్ ఇది liquid wash all the way from Dubai Emirates, ninety nine rupees మాత్రమే. నిమ్మకాయ రసంతో చేసిర్రు చూడండి. సాఫ్ట్ లిక్విడ్, హ్యాండ్స్ జర్మ్స్ అన్నీ పోతాయి దీంతో. ఇంగ్లీష్లో పవిత్ర అని రాసి, పవిత్ర అంటేనే ప్యూర్, చాలా ప్యూర్ ఉంటుంది ఇది. గాయస్ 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 ఇవి డిస్పెన్సర్స్, ఇవి Ninety nine rupees.
ఇగో డిస్పెన్సర్స్ నైంటీ నైన్ రూపీస్.
మా ఇంట్లో ఇవి కొందామని చెప్పి చాలా ప్రెషర్ ఉంది. ఈ డిస్పెన్సర్స్ తోటే మన వాళ్ళు చేతులు కడుక్కుంటారు అనమాట. కానీ ఇప్పుడు రైట్ now పెట్టడానికి జాగా లేక ఇవి మనం లైట్ తీసుకుంటున్నాం ఈరోజు. సో ఇంకా ఏమన్నా కావాలా సార్?
ఇవి తీసుకుందామా బాసనలు తోమేది?
ఏంటి సార్ ఇవి? గాయస్ ఇది చూడండి, ఇది ప్యాక్ ఇట్లుంది కదా, ఇది తీసుకెళ్ళి ఇంట్లో పెడతాను. ఇది ఎన్ని రోజులు యూజ్ చేస్తుందో నేను మీకు చూపిస్తాను. ఓకే చూసారా రియాలిటీ చెక్.
సరే వద్దులే, మొన్ననే తీసుకున్నాం ఇక్కడ. ఏ ఫోర్ వస్తున్నాయి ఫార్టీ నైన్ రూపీస్కి, ఏం కాదు. ఏ ఫైవ్ అంట తీసేసుకో.
ఏ forty guys forty nine guys ఒక్కటి మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా, ఫార్టీ నైన్ రూపీస్ అయితే పైసలు కావాలా గైస్?
మీషోలో
నాకు అర్థం కాదు. ఫార్టీ నైన్ రూపీస్ తీసేసుకో, ఏ నైంటీ నైన్ రూపీస్ తీసేసుకో. ఎంత కష్టపడితే మనలాంటి మొగోళ్ళకి ఫార్టీ నైన్ రూపీస్ వస్తే ఒక్కసారి చెప్పండి గాయస్ కింద కామెంట్లో.
సర్లే తీసేసుకో. పెడిక్యూర్ చేయించుకోవాలి, ఆమె బాసలు తోమడానికి ప్రాబ్లం అవుతుంటే వాళ్ళ తమ్ముడు ఇది తెచ్చి ఇస్తాడు గిఫ్ట్.
ఏ ఇది బాడీ రుద్ద నీకు అనుకురు గాయస్, నేను ఇది చూడండి.
బాసలు తోమేది ఇది. You can use it anyway.
కానీ సారికకి ఎట్లా అంటే అన్ని డిఫరెంట్ థింగ్స్ అంటే బాగా ఇష్టం అనమాట.
Oh this is so cute. వెళ్ళిపోతుండు
కప్స్ తాగిన తర్వాత మనం ఎడబడతల పెట్టొద్దు.
కడిగి
ఇటువంటిది ఏదన్నా మన ఇంట్లో ఉందంటే దాని మీద పెట్టాలి. గాయస్ ఇది డీటానింగ్ కోసం ఉందన్నమాట. తొమ్ నైంటీ నైన్ రూపీస్లో మీరు తెల్లగా కావాలనుకుంటే ఇది యూజ్ చేయొచ్చు. పసుపు, దీంట్లో పసుపు మరియు గంధనం గుణాల కలయికే డీటాన్ డీటాన్.
నువ్వు ఏ బాబు ఇది బాగుంది. బెన్ని తీసుకోను నిన్నను
ఇది ఎందుకోసం అంటే జాలైన్ మంచిగా అయిపోనీకి, ఎడబడితే ఆడ ఇట్లా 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 రుద్దుకునేకే కాదు ఇది.
కడి చూడు
ఇది జాలైన్ కోసం. మన జాలైన్ ఇట్లా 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 అనడం వల్ల బక్క అవుతుంది కదా.
స్ట్రైట్నర్. ఇదేదో ఆర్మీకి సంబంధించింది ఉంది.
బాయ్
Wow cute.
Guys ఇప్పుడు మీరు ఇది చూసేది ఏదైతే ఐటమ్ ఉందో ఇది వేప్ అన్నమాట, స్టీమ్. మీరు దీంతో ఆవిరి తెచ్చుకోవాలి. మోస్ట్లీ మీ ఫేస్కి ఇది Monday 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 to Sunday అని అన్నీ ఉన్నాయి. కానీ ఇది దేనికి యూజ్ అవుతుందో మాకే తెలియదు
ఓ నాకు అర్థమైంది, టాబ్లెట్స్ ఏమో బెన్. టాబ్లెట్స్ చెప్పలే, మెడిసిన్ ఆర్గనైజర్.
గాయస్. ఒక్క ఒకసారి నేను చెప్పేది కూడా వినండి.
This is ninety nine rupees.
Shopping మాల్స్లో యూజ్ చేస్తారు. ఇది ఒక టాయిలెట్ పేపర్, ఇది కూడా నైంటీ నైన్ రూపీస్కి వస్తుంది పక్కా మీకు.
టాయిలెట్ పేపర్ కాదు ఇది, కిచెన్ రూమ్.
ఓ
చేతి ఇక్కడ ఇండియాలో అట్లా యూజ్ చేస్తారు.
సో ఇక్కడ మనకి శాంపుల్కి అయితే కొన్ని పర్ఫ్యూమ్స్ ఇచ్చారు. ఇది డిఎస్పి శాండిల్, అంటే దేవిశ్రీ ప్రసాద్ కొట్టుకుంటాడు అనమాట. చూడండి మీరే, ఇది దేవిశ్రీ ప్రసాద్ శాండిల్ అంటే అతను.
when wrong ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు.
ఓ షిట్, దీనికి క్యాప్ కూడా లేదు, అందుకే ఇది నైంటీ నైన్ రూపీస్. దేవిశ్రీ ప్రసాద్ ఇట్లాంటివి కొట్టుకుంటాడా?
ఏ ఉంటది.
This is the brand of the day, Lacoste. Crocs company వాళ్ళది ఇది లకోస్ట్. ఈ బ్రాండ్ని అయితే వీళ్ళు నైంటీ నైన్ రూపీస్కి కొడుతారు. ఇప్పుడు మనం ఇది టెస్ట్ చేసి దీని స్మెల్ ఎట్లుందో చూద్దాం.
ఛీ, ఛీ.
పసుపు మరియు చందనం నలకలే.
చూపి.
గాయస్, ఇదైతే సబ్బు స్మెల్ వస్తుంది కంప్లీట్ గా. ఎలాంటి సబ్బు అంటే నేను చెప్తాను, సింథాల్ మెడిమిక్స్ రెండు కలిపిన తర్వాత మన బాడీ మీద
ఏ పర్ఫెక్ట్ చెప్పినావు.
యా అంటే చాలా పర్ఫెక్ట్ గా చెప్తారు. మిమ్మల్ని మోసం చేయదలుచుకోలేదు. తొంభై తొమ్మిది రూపాయలకి లకోస్ట్ వస్తుందంటే ఎవరు నమ్ముతాడు చెప్పండి. ఇది ఒక డిమోట్ చాలా తప్పుగా చేశారు. Barbecue grill electric. Guys, మేమైతే అద్దంలో ఇట్లా ఉంటున్నాం అనమాట. గాయస్, నా సైడ్ నుండి సారికకి ఇదైతే గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా.
ఓ.
ఎందుకంటే ఆమె మంచిగా డబ్బులు సేవ్ చేస్తుంది. ఇది బ్యాంక్ అన్నమాట. సో నేను తెచ్చే పైసలు ఏదైనా ఉన్నా, చిన్న చిన్న ఐటమ్స్ తెచ్చిన చిల్లర ఏమున్నా కూడా మేము ఒక దాంట్లో సేవ్ చేస్తాము. అది బాగా ఓల్డ్ అయిపోయింది. ఇప్పుడు ఆ చిల్లర ఏనికి ఈ బ్యాంక్ అయితే నేను తీసుకుంటున్నా. ఇది సారికకి నేను ఇచ్చే గిఫ్ట్. గాయస్, ఇది షూటింగ్స్ లో హీరోస్ హీరోయిన్స్ గాలి గాలి తక్కువ అవుతుందంటే ఎవరికి ఎవరి కాలు గాలి కొట్టుకోనికి అనమాట. గాయస్, మొత్తానికి అయితే నైన్టీ నైన్ స్టోర్ ఎక్స్ప్లోర్ చేసేసి దాని లోపల ఉన్న గుట్టు రట్టు చేసేసి మేమైతే బయటికి వెళ్ళిపోతున్నాం. వీడియో చూసిన తర్వాత ఏమవుతుందో నాకే తెలియదు, కానీ మీకు మాత్రం నచ్చితే మీకోసమే నేను ఈ కంటెంట్ అంత ఇస్తున్నా కాబట్టి దీనికి ఏం అవ్వకుండా ఉండడానికి లైక్స్ కామెంట్స్తో యుద్ధం చేసేయండి. ఇట్లాంటి మరికొన్ని వీడియోస్ కోసం Benrika Vlogs సబ్స్క్రైబ్ చేసుకుని.